ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ Venkaiah Swamy జీవిత చరిత్ర అవధూత లీలలు. మహనీయులు, పసిపిల్లలు, పిచ్చివారు పిశాచుల వలె ఉంటారని ఆదిశంకరాచార్యులు సెలవిచ్చారు. పూర్ణ పురుషులైన శ్రీ Venkaiah Swamy వారి వంటి మహనీయులు చర్యలకు ఏదో ఒక బలవత్తరమైన కారణం ఉంటుంది. ఆ కారణం మనకు అర్థం కాక వారిని పిచ్చివారిని భ్రమిస్తాం. మన దృష్టిలో అర్ధరహితమైన ఇలాంటి చర్యల ద్వారా వారు భక్త రక్షణ గావించారని కొద్ది కాలం తర్వాత ఆయా భక్తులు వివరించినప్పుడు మనకు తెలుస్తుంది. అలా వివరించబడిన అనేక లీలలు మనం ఇక్కడ చూస్తాము. ఒకరోజు శ్రీ Venkaiah Swamy వారు మంటలు మంటలు ఆర్పండయ్యా, నీళ్ళు పోయండి అని అరుస్తూ డేగపూడి రామాలయం మీద గోడల మీద ఎన్నో బిందెల నీళ్లు పోయించారు. మంటలు చల్లారాయా స్వామి, ఇక ఆపండి అంటే, లేదయ్యా ఇంకా పొయ్యాలు పోయండి అని చాలాసేపు మందిరం పైన కూడా నీళ్లు పోయించారు. తన మహిమను అతి గోప్యంగా ఉంచే శ్రీ Venkaiah Swamy వారు ఏ భక్తుల్ని అగ్ని ప్రమాదం కాపాడుతున్నారో మనకు చెబుతారా? ఒకప్పుడు శ్రీ Venkaiah Swamy వారికి కాళ్ళు చేతులు ఒళ్ళు కాలింది. కారణమేమని ఎవరికీ తెలియదు. వారికి అప్పుడప్పుడు మూర్ఛ వలె వచ్చేది. రాత్రిపూట మూర్ఛ వచ్చి మంటలో పడి కాలిందనుకున్నారు భక్తులు. మరి మంటల్లో భక్తులను ఎవరినో కాపాడుతున్నారు అనుకున్నారు. అందువల్ల తమ శరీరం కాల్చుకున్నారనుకున్నారు. మరికొందరు స్వామి ఎందుకు కాలిందంటే, అయ్యా పైవాళ్ళు వచ్చి ద్రావకం పోసిపోయారయ్యా అన్నారు. మోకాళ్ళకున్న గాయాలు మానుతుంటే కలబందములతో ఆ చెక్కు పెరికిస్తే మరలా రక్తం కారేది. మరలా మరలా చెక్కు కొడుతుంటే తిరిగి అలాగే చేసేవారు శ్రీ Venkaiah Swamy. 3 నెలల వరకు చేశారు. ఎక్కువగా కాలిన కుడి భుజానికి డాక్టర్లు కట్టుకట్టబోతే శ్రీ Venkaiah Swamy ఒప్పుకోలేదు. భక్తులు బలవంతంగా మందు వేసి కట్టికట్టారు. శ్రీ Venkaiah Swamy వారు అందరినీ ఏమార్చి ఆ కట్లను పేన కత్తితో కోసేసేవారు. కత్తి తీసుకుంటే ఇచ్చిందాకా గొడవ చేసేవారు భక్తులు. కాపలా కాశారు. 2 రాత్రులు కట్టు తీయనివ్వలేదు. మూడవ రాత్రి కాపలా ఉన్న సేవకుడు నిద్ర తూగాడు. శ్రీ Venkaiah Swamy వారు కట్టుకోచేశారు. ఆ పుండుపై ఉన్న 2 అంగుళాల కసికండను కోసి ఒక ముంత మీద పడేశారు. శ్రీ Venkaiah Swamy వారి గాయం రక్తం కారుతుంది. సేవకుడు లేచి లబోదిబోమన్నాడు. ఆ చర్మం బిళ్ళను తులసమ్మ, ఎంకమ్మ ఒక డబ్బాలో రహస్యంగా దాచారు. చిత్రంగా దాని నుండి ఒక వింతైన పరిమళం ఆశ్రమంతా వ్యాపించింది. దానికి కారణం తెలపని తులసమ్మను వెంకమ్మను భక్తులు వేధించారు. చివరకు అమాయకురాలు వెంకమ్మ ఒక భక్తునికి చర్మం బెళ్ళ చూపించింది. అది మొదలు ఆ వింత పరిమళం అంతరించింది. శ్రీ Venkaiah Swamy నడిచే రోజుల్లో ఒక్కొక్కప్పుడు రాత్రింబవళ్ళు నిద్రాహారాలు మాని నాదం మేడుతుండేవారు. రాత్రి నిద్ర తూగితే నాగజముడు ముళ్ళతో పై పళ్ళు చిగుళ్ళు గుచ్చుకుని రక్తం కారుతుంటే ముంతలోని నీళ్లు పుక్కిలించి మరలా నాదం మేడటం మొదలుపెట్టేవారు. ఒకప్పుడు శ్రీ Venkaiah Swamy వారి సేవకులు రెండేట్ల బండి మీద తీసుకుపోతున్నారు. శ్రీ Venkaiah Swamy బండిలో పడుకున్నారు. కొంతసేపటికి ఆయన కన్ను మూసి ధ్యానస్థులైనారు. బండి కుదుపుల వలన శరీరం జరిగి వారి మోకాలు బండి చక్రానికి రాసుకుని బాగా అరిగిపోయి రక్తం కారుతుంది. కొంతసేపటికి భక్తులు అది గుర్తించి బండి నిలిపి వారిని లేపే ధైర్యం లేక తడబడుతూ రక్తం తుడిచే ప్రయత్నం చేస్తే ఆయనే లేచి వారిని తొడనివ్వలేదు. సమాధిస్థితిలోనున్న రామకృష్ణ పరమహంస గారిని పరీక్షించడానికి శ్రీ వివేకానందుడు వారి తొడపై నొప్పు కణికి పెట్టినా ఆయన కదలలేదని చదివాం. శ్రీ Venkaiah Swamy వారు అటు స్థితిలో ఉండటం మరలా భక్తులు ఈనాడు స్వయంగా చూశారు. ఓం నారాయణ నారాయణ. భగవాన్ శ్రీ Venkaiah Swamy అభయ వైకుంఠాశ్రమం, సంగం జాగర్లమూడి, గుంటూరు జిల్లా, మీ గంగాధర స్వామి.